ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు ధనిష్ట నక్షత్రం కాబట్టి ఈరోజు తారాబలం ఏ నక్షత్రం వారికి ఎలా ఉందనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. మీ నక్షత్రం కనుక మృగశిర, చిత్త, ధనిష్ట అయితే ఇది జన్మతార అవుతుంది మీకు. దాని అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి అవుతాడు. మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది. తద్వారా సమస్యలు వస్తాయి. మూడో పాదం అధికంగా చెడు లక్షణ ఫలితాలు ఇస్తాయి. జన్మతార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని లేదా శుభకార్యం చేయాల్సి వస్తే ఆకుకూరలు దానం చేసి చేస్తే కొంతవరకు మీ పనులు సానుకూలంగా సాగుతాయి. ఒకవేళ మీ నక్షత్రం ఈరోజు మీ నక్షత్రం ఆరుద్ర, స్వాతి, శతభిషం అయితే ఈరోజు పరమతి తారవుతుంది ధనిష్ట. మంచిది, కానీ చిన్న ప్రయత్నం మీద పరిపూర్తవుతుంది. చివరికి ధనలాభం ఉంటుంది. ఈ నక్షత్రంగా పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి మిత్రతార అవుతుంది. ఇక శుభప్రదము, సౌకర్యము, ఆనందం ఇస్తుంది. సృజనాత్మక పెంపొందించడం, ఊహించని ఫలితాలు లభిస్తాయి. ఒకవేళ పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రం వారికి ఇది ఈరోజు ధనిష్ట నైదంతారవుతుంది. పరిహారం మంచిది కాదు. సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఏ పని చేసినా అడ్డంకులు వస్తాయి. ఆర్థిక నష్టము, తగాదాలు, అనవసరమైన ఖర్చు, కష్టము. నైదంతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే నువ్వులతో కూడిన బంగారాన్ని, ముఖ్యమైన పనులు చేయడానికి నువ్వులతో కూడిన యథాశక్తి బంగారాన్ని దానం చేస్తే పనులు చేస్తే అవి సానుకూలంగా సాగుతాయి. అలాగే ఈ ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వారికి ధనిష్ట సాధంతారవుతుంది. ఇది శుభప్రదం. అన్ని రకాల పనులు చేయవచ్చు. కార్యసిద్ధిని ఇస్తుంది. ఇకపోతే సాధంతారులో ఉద్యోగాలకు అప్లై చేయడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఒకవేళ అశ్విని, మఖామూల నక్షత్రం వారికి ఈ ధనిష్ట ప్రత్యక్తార అవుతుంది. పరిహారం మంచిది కాదు. నాలుగో పాదం పూర్తిగా చెడు ఫలితాలు ఇస్తాయి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. ఈ ప్రత్యక్తారం తప్పనిసరి పరిస్థితులు ఏదైనా పనులు చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేస్తే మీకు కొంత అనుకూలత ఏర్పడుతుంది. మీ నక్షత్రం ఏవైతే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల వారికి ఈరోజు క్షేమతార అవుతుంది. ధనిష్ట శుభప్రదమైనది. ప్రయాణాలకు బాగుంటుంది. శస్త్రచికిత్సలు కానీ ఆపరేషన్ చేసుకోవడానికి కానీ బాగుంటుంది. క్షేమకరము. ఇక కృత్తిక, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి విపత్తారవుతుంది కాబట్టి బాగాలేదు, మంచిది కాదు. రాహు అధిపతి. ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగిపోతుంది. బెల్లం దానం చేసి పనులు చేస్తే తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. దానివల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ఈ రోహిణి, హస్త, శ్రవణం వారికి ఈ ధనిష్ట సంపత్తారు అవుతుంది కాబట్టి ఆర్థిక బాగుంటుంది, శుభప్రదము. ఆర్థిక వ్యవహారాలు, వ్యాపార లావాదేవీలు చేసే బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఈరోజు వ్యాపార సంస్థల్లో, కమ్యూనికేషన్స్, వార్తాపత్రికల్లో ఉద్యోగాలు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. శుభమస్తు.